జనవరి ఐదున విజయవాడ గన్నవరం కేసరపల్లిలో జరిగే హైందవ శంఖరావు కార్యక్రమానికి వాహనాల్లో వచ్చే హిందువులు తప్పనిసరిగా వాహన స్టిక్కర్లను తప్పనిసరిగా వినియోగించుకోవాలని విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు హైందవ శంకరవ జిల్లా కలెక్టర్ పట్నం సురేంద్రారెడ్డి తెలిపారు ఆయన మీడియాతో మాట్లాడుతూ దీనికి సంబంధించిన స్టిక్కర్లను జిల్లా అధ్యక్షులు కార్యాలయం వద్ద సంప్రదించి తీసుకోవాలన్నారు స్టిక్కర్లు లేని వాహనాలను సభా ప్రాంగణంలో అనుమతించబడిందని స్పష్టం చేశారు సభా ప్రాంగణానికి వచ్చే వాహనదారులు రోడ్డు నియమ నిబంధనలు పాటిస్తూ తగు జాగ్రత్తలతో సభా ప్రాంగణానికి రావాలని సూచనలు జారీ చేశారు భారీ బహిరంగ సభ హైందవ శంకరవుకు వచ్చే ప్రతి హైందవని కూడా ఒక కొన్ని సూచనలు చేయదలుచుకుంటున్నాను చిత్తూరు జిల్లా విశ్వంధ పరిషత్ తరఫున కొన్ని సూచనలు చేయదలుచుకున్నాను ఆ సూచనలో భాగంగా తీసుకుంటే బస్సుల్లో వచ్చేవారు కానీ అదేవిధంగా కారులో వచ్చేవారు కానీ ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఆ యొక్క వెహికల్ ఎంట్రీ పాస్ ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది ఆ యొక్క వాహనానికి ముందు వైపు ఒక స్టిక్కరు అదేవిధంగా వెనుక ఒక స్టిక్కరు ఖచ్చితంగా మీరు అంటించుకోవాల్సి ఉంటుంది ఆ యొక్క స్టిక్కర్లు సంబంధిత జిల్లా అధ్యక్షుల వద్ద లభిస్తుంది కాబట్టి మీరు కారులో వెళ్ళాలైనా సరే బస్సులో వెళ్ళాలైనా సరే ఖచ్చితంగా ఆ స్టిక్కర్ లేనిదే అనుమతి ఉండదు సమావేశ ప్రాంగణంలోకి అనుమతి ఉండదు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హైందవ శంకరకి వెళ్ళే ప్రతి హిందువులని గమనించే యొక్క ముఖ్య విషయం ఏంటంటే మీరు ఆ యొక్క వెహికల్ పార్కింగ్ స్టిక్కర్స్ తీసుకోండి ఇక అదేవిధంగా చిత్తూరు నుండి ఒక ప్రత్యేక రైలు ఏర్పాటు చేస్తుంది ఆ యొక్క విశ్వ హిందు పరిషత్తు కాబట్టి వచ్చేవాళ్ళు ఈ యొక్క ట్రైన్కి వచ్చేవాళ్ళు రాను పోను వెయ్యన్ని రెండు వందల రూపాయలు టికెట్ రిజర్వేషన్ ద్వారా మేము చేస్తున్నాము కాబట్టి ఎవరైనా రిజర్వేషన్ చేసుకోవాలి చే చేసుకోదలుచుకుంటే కానీ మీరు నైన్ ట్రిపుల్ జీరో డబల్ ఫోర్ డబల్ సిక్స్ ఫోర్ జీరో నైన్ త్రిబుల్ జీరో డబల్ ఫోర్ డబల్ సిక్స్ ఫోర్ జీరో నెంబర్కు ఫోన్పే చేసి అదేవిధంగా దాని యొక్క స్క్రీన్ షార్జ్ తీసి పెడితే కానీ ఖచ్చితంగా మీ యొక్క పేరు మీ యొక్క మొబైల్ నెంబరు మీ యొక్క ఊరు మాకు తెలియజేసినట్లయితే మీకు ఆ యొక్క ట్రైన్ రిజర్వేషన్ చేసి ఖచ్చితంగా మిమ్మల్ని తీసుకెళ్తాము ఈ యొక్క ప్రత్యేక రైలు ఇది స్పెషల్ ట్రైన్ అనమాట కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి హిందువు కూడా ఖచ్చితంగా ఈ యొక్క సమావేశానికి హాజరై ఈ యొక్క సమావేశాన్ని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరే కోరుకుంటున్నాను కాబట్టి అదేవిధంగా వెహికల్స్లో వచ్చేవాళ్ళు చాలా జాగ్రత్తగా రండి దానికి చాలా మార్గదర్శకాలు మనకు ఇచ్చున్నారు అనమాట కేంద్రంలో అండి అంటే కేంద్రం అంటే ఇక్కడ మనకు ఒక విశ్వంధు పరిషత్తు ప్రాంత పెద్దలు అన్నమాట వాళ్ళు అన్నీ తీరే ఇచ్చారు ప్రతి ఒక్కటి అప్డేట్స్ మీకు వార్తాపత్రికల ద్వారా కావచ్చు ఇంకా అదేవిధంగా టీవీ ఛానల్స్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది కాబట్టి దాని మీరు అనుసరించి ఆ యొక్క స సమావేశానికి హాజరు అవలసి ఉంటుంది జయసీఆర్